హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to my channel life journey Padma. ఈ ఛానల్ని మీరెంతగానో ఆదరిస్తున్న మీ అందరికీ thank you అండి, thank you so much. ఈరోజు నేను ఖర్జూరం పండుతోటి ఒక డిష్ అని చెప్పొచ్చు అనమాట. దీన్ని ఎలా వర్ణించాలో నాకు కూడా తెలీదు. కాకపోతే వీళ్ళకి చాలా ఇష్టము. అంటే డెలివరీ అయిపోయిన వాళ్ళు, కొంచెం హెల్త్ బాగుండని వాళ్ళు అయితే తింటారన్నమాట దీన్ని. అంటే లేడీస్ ఎక్కువగా తింటారు, అంటే బలం అని చెప్పేసి అనమాట. మనకి వీళ్ళకి ఖర్జూరం పండు ఇలా వస్తుందండి, ఒక ప్యాకెట్లో వస్తుంది అనమాట. ఖర్జూరం పండు వచ్చేసి ఇలా ప్యాకెట్లో వస్తుంది. ఇలా వచ్చిన ఖర్జూరాన్ని మనం మొత్తం గింజ అయితే తీసేయాలి. ఇది ఆల్రెడీ మొత్తం ఒలిచేసిన తర్వాత నాకు ఐడియా వచ్చిందని మీకు చూపిస్తే బాగుంటుందని మొత్తం అంతా కూడా ఒలిచేసాను. ఇలాగా గింజలు అయితే ఇలా వచ్చాయన్నమాట. చూసారు, మనకి ఎలా అంటే గ్లౌజ్ వేసుకుని వీళ్ళకి ఇది నెయ్యి అండి. మనకి ఎలా ఉంటుంది నెయ్యి అట్లనే నెయ్యి ఉంటుందన్నమాట. వీళ్ళు కాసుకుంటారు ఈ నెయ్యిని, లేదంటే కొనుక్కు తెచ్చుకుంటారు. దాన్ని మనం ఏం చేయాలంటే ఒక బౌల్లో వేసేసి కరిగించుకోవాలి. కరిగించిన దాన్ని మనం గ్లౌజ్ వేసుకున్న తర్వాత నీట్గా మనం గ్లౌజ్కి ఇలా రాసేసుకున్న తర్వాత ఖర్జూర పండునైతే వలవాలి. ఇప్పుడు ఖర్జూరం ఇలా ఉంది కదా, ఖర్జూరాన్ని ఇలా పట్టుకుంటే మనకి గింజ కనిపిస్తుంది కదండి, ఇలా అంటే కనిపిస్తుంది గింజ. దాన్ని ఇలా తీస్తే గింజ అయితే వచ్చేస్తుంది అనమాట. గోరుతో ఇలా తీస్తే చాలా సింపుల్ అండి, కష్టపడాల్సిన లేదు, ఇలా గింజ అయితే వచ్చేస్తుంది. ఇక మిగిలిన ఖర్జూరాన్ని మనం ఇందులోకి తీసేసుకోవడమే. ఇట్లా మొత్తం అన్నీ కూడా వలిచేసానండి. ఇప్పుడు వలిచిన తర్వాత ఒక ప్యాకెట్కి వచ్చి ఒక కప్పు, ఒక టీ కప్పుడు వీళ్ళు నెయ్యి అంటాం కదా, వీళ్ళు దేహేన్ అంటారన్నమాట, జేత్ అంటారు, అలా అంటారు. దాన్ని అయితే వేసేయాలి. దీన్ని సమా సమీన్ ఏదో అంటారండి, పేరు మర్చిపోయాను. నెక్స్ట్ టైం వీడియోలో అయితే చెప్తాను, విన్నాను కానీ గుర్తుపెట్టుకోలేదు. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్లో చెప్పండి. సమీన్ ఏదో అంటారండి దాన్ని, జేత్ అని కూడా అంటారు. జేత్ అంటే నేను దేహేన్ అంటే దేహేన్ అని చెప్పేసి, అంటే దీనికి సంబంధించి దేహేన్ అంటారు కాబట్టి అర్థమైపోతుంది కాబట్టి ఆ దేహేన్ అయితే తీసుకొస్తాను. ఫైనల్లీ ఇలా వేసుకున్న తర్వాత వీటిని వీళ్ళు హబ్బా స్వాద్, హబ్బాక్మార్ అంటారు అనమాట. హబ్బా సోదా అని కూడా అంటారు. హబ్బా సోదా అంటే ఇదే అనమాట, హబ్బా సోదా అంటారు. ఇది వచ్చేసి హబ్బాక్మార్ అంటారు. వీటిని అదే రెడ్ సీడ్స్, బ్లాక్ సీడ్ అండి. వీటిని వచ్చేసి ఒక్కొక్క స్పూన్ అయితే, పెద్ద స్పూన్ ఉంటుంది కదా, ఒక స్పూన్ వేసేయాలి. రెడ్ నేనైతే కొంచెం ఎక్కువ కదా, స్పూన్నర వేసాను. తర్వాత బ్లాక్ సీడ్స్ కూడా ఒక స్పూన్ అయితే వేసేయాలి, స్పూన్నర వేసిన తర్వాత ఒక కప్పు దేహెన్ అయితే వేసేయాలండి. దీన్ని పేరు మర్చిపోయానండి, అక్క కూడా అందుబాటులో లేదు, అక్కుంటే అడుగుతాను నేను. ఇలా వేసేసి బాగా కలపాలి. అంటే మనం గింజలు ఆయిల్ వేసాం కదా, అవన్నీ కూడా ఖర్జూరం మొత్తం పట్టేలాగా బాగా కలపాలన్నమాట.
ఇట్లా ఫైనల్లీ మొత్తం ఇలా మెత్తగా కలిపిన తర్వాత మెత్తగా చేసేయాలండి. అంటే పేస్ట్ టైప్ ఉంటుంది కదా, అలా చేయాలన్నమాట. చూసారా, మొత్తం అంతా కూడా ఇలా మెత్తగా అయితే కలిపేయాలండి. ఎక్కడ కూడా ఖర్జూరం పండు ఉన్నట్టు కనిపించకుండా ఇలా మెత్తగా పేస్ట్లు అయితే మనం కలిపేయాలి. అంటే అజీనా చేసుకుంటాం కదా, పిండి చేసుకుంటాం కదా చపాతీ పిండి, అట్లా మొత్తం అంతా కూడా కలిపేయాలి. ఇట్లా కలిపిన తర్వాత స్టవ్ వెలిగించి మనం స్వీట్ చేసుకునే జిదిరి పెట్టుకుని, దీన్ని జిదిరి అంటారండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఖర్జూరాన్ని అయితే ఇందులో వేసేయాలండి. ఇది బాగా ఎక్కువసేపు ఉడకబెట్టవసరం లేదండి, కాస్త హీట్ అయితే సరిపోద్ది అనమాట. కొంచెం వేడెక్కింది అనిపించుకుని తీసేసుకోవడమే. మొత్తం కలిసేలాగా హీట్ అవుతుంది అనిపించుకుని కట్టేసుకోవాలి. ఉడకబెట్టుకోవడం కాదండి, హీట్ అవుతే సరిపోతుంది అనమాట. లో ఫ్లేమ్ పెట్టుకోవాలి, హై ఫ్లేమ్ కాదు. చిన్న మంట మీద ఇలా మనకి ఇలా కొంచెం హీట్ అవనివ్వాలి అంతే. రెండు లేదా మూడు నిమిషాలు సరిపోతుందండి, మరీ ఎక్కువ టైం అవసరం లేదు. రెండు లేదా మూడు నిమిషాల్లో మనకి ఇదైతే రెడీ అయిపోతుంది. మా మామ అయితే, మామ అంటే మేడం అన్నమాట, ఆమె అయితే ఇలా వేడివేడిగా ఉండగానే ఇంకా చేతితో ఇలా కలిపేస్తారన్నమాట. మనకైతే కాలిపోద్ది కానీ ఆమెకి ఎందుకో కాలదు, అది చేతితోటే చేసేస్తూ ఉంటారు. ఫస్ట్లో మనకి రాదు కాబట్టి ఆమె చేసే చూపించారు నాకు, తర్వాత ఇప్పుడు నేను నేను చేస్తున్నాను అనమాట. భయపడవసరం లేదండి. ఇది కాస్త రెండు నిమిషాలు వేడైన తర్వాత మనం తీసుకొచ్చి ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా కలిపేయాలండి. మీరు పర్వాలేదు వేడినైనా తట్టుకుంటానంటే ఇలా కలిపేయడమే, లేదు అంటే స్పూన్తో కాసేపు కలపండి. ఇది బాలింతరాలకి, తర్వాత పిల్లలు ఉంటారు కదా లేడీస్కి, డేట్స్ టైంలో యూజ్ అవుతుంది అన్నమాట. అంటే కొంచెం బలహీనతగా ఉంటారు కాబట్టి ఆ టైంలో ఎక్కువగా ఇది పెడతా ఉంటారు, ఆ టైంలో చేయమంటూ ఉంటారన్నమాట. బాలింతరాలకు కానీ కొంచెం పిల్లలకి కొంచెం నీరసంగా ఉన్న రోజు కానీ ఇట్లా చేయమంటారు. ఇది కొంచెం కొంచెం తింటే వాళ్ళకి కొంచెం బలహీనత పోతుందన్నమాట. మంచిదండి, చక్కగా భలే ఉంది కదా సాఫ్ట్గా. ఇట్లా కొంచెం బాగా కలిసేలా ఇలా అంటే చక్కగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఫైనలీ అయిపోయిన తర్వాత వీళ్ళకి ఒక బాక్స్ ఉంటుందండి దీనికి సంబంధించి. ఇలా అంటే ఖర్జూరం వేసేవి గిన్నెలు ఉంటాయన్నమాట, అందులో వేసేయడమే. ఇట్లా ఇలా వేసి ఇచ్చేయడమే, వాళ్ళు తింటారన్నమాట. మిగిలింది కూడా వేరే బౌల్లోకి తీసేసి ఇంకొకసారి ఎప్పుడన్నా ఇమ్మన్నప్పుడు అది అయిపోయినప్పుడు ఇది కాస్త వేడి చేసిస్తే సరిపోతుందండి. అంటే నేను ఒక ప్యాకెట్ అయితే చేసేసాను, ఒక ప్యాకెట్ చేసేసి ఉంచాను అన్నమాట. ఇట్లా ఫైనల్లీ రెడీ అయిపోయింది.
ఖర్జూరంతో రెసిపీ. దీనికి ఏం పేరు పెట్టచ్చండి నాకు కామెంట్లో చెప్పండి. నేనేం పేరు పెట్టాలో తెలియట్లేదు. ఖర్జూరంతో స్వీట్ అంటే ఇది స్వీట్ లాగా కూడా కాదు, ఖర్జూరంతో రెసిపీ ఏం పేరు పెడితే బాగుంటుంది కామెంట్లో అయితే చెప్పండి. నేనైతే ప్రజెంట్ ఏదో ఒకటి అనుకుని మొత్తం మీద నేను తమ్నీల్ అయితే పెడతాను. మీరైతే నాకు కామెంట్లో చెప్పేయండి ఏం పేరు పెడితే బాగుంటుందని. సరే, ఈ వీడియో ఎలా అనిపించింది మీకు? నచ్చితే ఒక లైక్ చేయండి. దీని గురించి ఏదైనా చెప్పాలి అంటే కామెంట్లో అయితే చెప్పేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని చెక్ చేయండి. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching. Bye.